సో గురక ఆ, గురించి మనం మాట్లాడదాం. ఇది ఇది చాలామంది ఆ, అశ్రద్ధ చేసే, ఆ, పెద్దగా సీరియస్గా తీసుకొని ఆ, ఒక సిమ్టమ్. కానీ లోపల బాడీ హెల్ప్ కోసం ఆ, ఒక రకమైన స్క్రీమ్ ఆ, అని మనం పరిగణించాలి. ఎందుకంటే గురక పెట్టడం అనేది చిన్న విషయం కాదు. ఆ, రకరకాల ప్రాబ్లమ్స్ దాని ద్వారా వస్తాయి. మీ బాడీలో ఉన్న ఆ, అంటే ఫ్యాట్ పర్సంటేజ్ పెరిగి మీ గురక రావచ్చు. Then దీనివల్ల మీకు అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా, అంటే నిద్రలో సరైన ఆక్సిజన్ అందక, in fact apnoea hypopnoea spells అంటాము. దాంట్లో సివియరిటీ కూడా ఉంటుంది. ఏహెచ్ఐ ఇండెక్స్ అంటాము. సో మీరు కనుక నిద్రలో గురక పెట్టేటైతే మీకు డే టైం ఫ్రెష్గా ఉండదు, డే టైం స్లీపీగా ఫీల్ అవుతుంటారు. Then ఈవెన్చువల్గా మీకు లంగ్స్ బీపీ అంటాం, పల్మనరీ హైపర్ టెన్షన్ రిస్క్ పెరుగుతుంది. Then metabolic syndrome risk కూడా పెరుగుతుంది. లోపల జరిగే వేరియస్ ప్రాబ్లమ్స్కి ఇది ఒక టిప్ ఆఫ్ the iceberg మాత్రమే. సో గురకని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మీకు గురక ఉంది అంటే మీ బిఎంఐతో పాటు మీ మెటబాలిక్ డిసీజ్ ప్యానల్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. ఒకవేళ హయ్యర్ పారామీటర్స్లో ఉంటే అవి రివర్స్ చేసుకోవాలి. ముఖ్యంగా బరువు తగ్గాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. బరువు తగ్గడానికి, గురక ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా మందులు అందుబాటులో ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ సిప్యాప్, బైపాప్ లాంటి మెషిన్స్ కూడా ఉన్నాయి. పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్తో ఈ నిద్రలో ఆ, ఆక్సిజన్ అందకపోవటాన్ని మనం ఇంప్రూవ్ చేయొచ్చు. సో ఇది చిన్న విషయం కాదు. గురకని అశ్రద్ధ చేయకండి. గురక అనేది స్నోరింగ్కి ఖచ్చితంగా అటెన్షన్ అవసరం. అండ్ మీ డాక్టర్స్తో డిస్కస్ చేయండి, స్నోరింగ్ ఎలా ఆపాలి ఆర్ ఎలా తగ్గించవచ్చు. అండ్ తద్వారా లేటర్ ఆన్ వచ్చే ఈ బీపీ, షుగర్ లాంటి వేరియస్ ప్రాబ్లమ్స్ని, in fact heart disease risk కూడా ఆ, గురక వల్ల పెరుగుతుంది. సో వీటిని మీరు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. బాడీ వెయిట్ తగ్గినప్పుడు గురక వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి మీకు విముక్తి లభిస్తుంది.